హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to P S vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా తాతగారు అయితే బాప్తీసం తీసుకుంటున్నారు. అయితే దానికి సంబంధించి మేమైతే వెళ్తున్నాము. అక్కడ ఎలా తీసుకుంటారో, ఏం చేస్తారో అవన్నీ చూపిస్తాను, చూసేయండి. అందరూ అయితే ఆటో ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆటో ఎక్కారు.
అమ్మా తీయండి, మేము జరిగిపోతున్నాయి.
వచ్చింది యూట్యూబ్లోకి వచ్చింది చూడండి. హాయ్ చెప్పక్క. హాయ్ చిన్నమ్మ, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పక్క. సుజాతక్క హాయ్ చెప్పు.
అక్కడ బాగానే అబ్బా, నేను ఆడ పిలుస్తాను కానీ.
ఇప్పుడైతే ఏడికి వెళ్తున్నామండి? ఐదుగురు, ఇంకా అంకుల్ కూడా.
సెలవా?
హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్ బాయ్ కాదు.
Hi friends, hello.
అన్నయ్య హాయ్ చెప్పు. తమ్మి అన్నయ్య.
హాయ్, హలో, నమస్తే, వనక్కం.
సరే సరే.
తిరిగి లేచాడు ఆయన. ఎందుకు ఈ పని చేస్తున్నాం మేమంటే, ఆయన వెళ్ళిపోతే ఒక మాట చెప్పాడు, నేను మరలా వస్తాను, మీరు వెళ్ళి ఈ లోకంలో సువార్త ప్రకటించమన్నాడు. ఈ సువార్త నమ్మి ఎవరు బాప్తిసం పొందుతారో రక్షించబడతారని చెప్పాడు ఆయన.
ఏ పికి
మీ మూలంగా, మీ ద్వారా మిమ్మల్ని బట్టి మాకు క్షమాపణ కలిగింది, విమోచన కలిగింది. మిమ్మల్ని క్షమించావు, రక్షించావు, సొత్తుగా చేస్తున్నావు. మీ కొందరు తెలియపరచండి. మాకు ధన్యవాదాలు అనుకుంటుంది. బట్టి మీ కొందరు ఆయన దీవించి, భద్రపరిచి, బలపరిచి, ఎదిగి మీలో నిలిచి మీ కొరకు ఫలించే దేవుడు నమ్ముతున్నారా మీరు?
ఇప్పుడే తాతయ్యకి అయితే బాప్టిజం ఇస్తున్నారు.
ఆయన ఒక్కడే దేవుడు అనుకున్నా, ఇంకొకరు అనుకున్నావు? మీకోసం మానవుడిగా వచ్చి నీ పాపం కోసం చనిపోయి నమ్ముతున్నావా? పాపాలను గ్రహించావా? నీటి దొడ్డు అయ్యా, నీకు సాక్ష్యాన్ని బట్టి, ప్రభు కృపను బట్టి, తండ్రి అయిన దేవుని యొక్క నామములో, ఆయన కుమారుడు యేసుక్రీస్తు నామములో పరిశుద్ధ పంపిస్తున్నాను.
ఏయ్
దిగుదావా? దిగుదా పాప, దిగుదావా?
ఆర్డర్ పట్టుకో.
దిగుతావా? దిగుతాం దిగుతాం, మన మన ఇద్దరం దిగుతావా?
యేసు దేవుడు నమ్ముతున్నావా? ఆయన ఎక్కడ నీకు ఉన్నారు? పాపాలు క్షమించబడ్డాయా? అన్ని ప్రభు క్షమించేశాడు. ఇప్పుడు తీర్మానం, ప్రభు జీవితంలో తీర్మానం చేస్తున్నావా? మరి కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు, తిట్టోడు ఇస్తారు. సాక్ష్యాన్ని బట్టి మోకాళ్ళు మోకాళ్ళు సాక్ష్యాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, తండ్రి అయిన దేవుని నామములో, ఆయన కుమారుడు యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాన్ని ఆశిస్తున్నాను. తర్వాత చేతులు మీరు నమస్కరిస్తున్నారు. కూర్చుంటారా? కూర్చుంటారు. Right, thank you. నిలబడాలి, నిలబడాలి.
బాప్టిజం అయితే అయిపోయి ఇంటికి తిరిగి వస్తున్నామండి.
కాదు మరి ఎదరకు రారా ఎదరకు రారా అంటే తడిసినా ఏమైంది?
చిన్నమ్మ చిన్నమ్మ ఇటు చూడక్క.
హాయ్.
ఇరవై ముప్పై తీసుకోరా మాత్రం ఇరవై అంట ఏడు కేజీ.